సార్వత్రిక ఎన్నికల్లో పార్టీ కోసం ఎండనగా వాననగా రాత్రింబవళ్లు కష్టపడి పనిచేసిన కార్యకర్తల కష్టాన్ని ఎప్పటికీ మరవలేనని విశాఖ ఉత్తర నియోజకవర్గం ycp ఎమ్మెల్యే అభ్యర్థి KK Raju అన్నారు. ఈ మేరకు బిర్లా జంక్షన్ వద్ద ఓ ఫంక్షన్ హాల్లో విశాఖ ఉత్తర నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాజ్యసభ సభ్యులు గొల్ల బాబురావు, ఇతర ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గొల్ల బాబురావు మాట్లాడుతూ విశాఖ ఉత్తర నియోజకవర్గం నుంచి గత ఎన్నికల్లో పోటీ చేసి స్వల్ప ఓట్ల తేడాతో ఓటమి చెందిన ఎల్లప్పుడూ కార్యకర్తల మధ్యలో ఉంటూ వారి సమస్యను తన సమస్యగా భావిస్తూ KK Raju నిలిచారన్నారు. ఈ ఐదేళ్లు ప్రజల మధ్య ఉంటూ వారి సమస్యలను పరిష్కరించడంలో కేకే సఫలీకృతుడయ్యారన్నారు. KK Raju మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా జన్మనిస్తే నాకు పునర్జన్మ ఇచ్చింది ఈ నియోజకవర్గం ప్రజలు, నాయకులేనని ఆయన అన్నారు. ఈ ఎన్నికల్లో తాను ప్రచారంలో బిజీగా ఉంటే మిగతా కార్యక్రమాలలో వెనుకుండి సహకరించిన నాయకులకు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో విఎన్ఆర్డీఏ చైర్మన్ సనమల చంద్రమౌళి, మాజీ ఎమ్మెల్యే తైనాల విజయ్ కుమార్, నియోజకవర్గ పరిశీలకులు Chokkakula Venkatrao, G V M C floor leader Banala Srinivas, కార్పొరేటర్లు, వార్డు ఇన్ఛార్జీలు పాల్గొన్నారు.
జన్మనిస్తే ఈ రోజు మళ్ళీ రెండోసారి నేను అభ్యర్థిగా నిలబడటానికి జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఆస్వాదించడానికి అన్ని రకాలుగా కూడా సహాయ సహకారాలు అందించి నాకు పునర్జన్మనిచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మొన్న జరిగిన మొన్న జరిగిన ఎన్నికల సమయంలో ఈరోజు మీ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మీరే అభ్యర్థి అనే విధంగా ఏ విధంగా పోరాటం చేశారనేది మనందరికీ కూడా తెలిసిందే. మీరు చేసిన పోరాటానికి, మీరు పార్టీ కోసం కష్టపడి తీరుకి, మీరు చేసిన మీరు పడిన కష్టం కృషికి తప్పకుండా నేను ఆజన్మాంతం కూడా మీ అందరికీ కూడా రుణపడి ఉంటానని, తప్పకుండా ఆ రుణాన్ని ఉంచుకోకుండా తప్పకుండా మీలో ఒక్కడిగా మీ కుటుంబ సభ్యుడిగా నాకున్న ప్రతి అవకాశాన్ని, ప్రతి అధికారాన్ని కూడా రేపు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ప్రతి ఒక్కరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా మీ శ్రేయస్సు కోసం, మీ ప్రయోజనార్థం నాకున్న ప్రతి అవకాశాన్ని, ప్రతి అధికారాన్ని కూడా నిస్వార్థంగా, నిజాయితీగా మీకోసం పాటుపడతానని మీ అందరికీ కూడా నేను మాటిస్తున్నాను. ఈరోజు ఎన్నికల సమయంలో ఎన్నికల సమయంలో మన నాయకుడి పైన, మన పార్టీ పైన ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన పత్రికలు కానీ, ఛానల్స్ లో కానీ మంచిని కూడా చెడుగా చూపించే ప్రయత్నం, విష ప్రచారాలు, దుర్మార్గ ప్రచారాలు, అసత్యాలతో, అబద్ధాలతో ఎవరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా మొక్కవోని ధైర్యంతో ఎక్కడ కూడా మన పార్టీ కార్యకర్తలు ఎవరు కూడా ఎక్కడ కూడా అధైర్యపడకుండా జరిగిన ఎన్నికల సమయంలో పోరాటం చేసి సైనికుల్లా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి వెన్నంటి మేము ఉన్నామని ఈరోజు సైనికుల్లా పోరాటం చేసిన మీ అందరికీ కూడా నేను శిరసు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.